M NEWS కు స్వాగతం. ప్రతి ఒక్కరూ వారి ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలని SBSR చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సత్తి బుల్లిస్వామిరెడ్డి ఆర్తమూరు గ్రామంలో ప్రతి నెల 3వ శనివారం నిర్వహించే ఉచిత హోమియో 169వ మెడికల్ క్యాంపును ఆర్తమూరు గ్రామంలోని తమ లైబ్రరీ వద్ద ఈరోజు SBSR ట్రస్ట్ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి, తమ trust director Satti Ramakrishna Reddy, vice chairman Satti Lakshman Reddy, Medapati Nagachandra Reddy, Veera వెంకటలక్ష్మితో కలిసి ప్రారంభించిన అనంతరం రామకృష్ణారెడ్డి అన్నారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల 3వ శనివారం రాజమహేంద్రవరానికి చెందినటువంటి డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల డాక్టర్ సహకారంతో ప్రతి నెల 3వ శనివారం SBSR charitable trust chairman Satti Bulliswamireddy homeo medical క్యాంపులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు 169వ మెడికల్ క్యాంపును తమ trust director Satti Ramakrishna Reddy, vice chairman Satti Lakshma Reddy, Medapati Nagachandra Reddy, Veera వెంకటలక్ష్మితో homeo వైద్యులు కేజీఓ మాధురి, లక్ష్మి, శ్రీ దుర్గా, సుమా, మాధురి, పద్మావతితో కలిసి హోమియో మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ డైరెక్టర్ సతీ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో SBSR ట్రస్ట్ సభ్యులు తేతలి ఆదిరెడ్డి, తాడి శ్రీనివాసరెడ్డి, ఓగిరెడ్డి రామారెడ్డి, తాడి సుబ్బిరెడ్డి, చింతా వెంకటకృష్ణారెడ్డి, వెలకల శివారెడ్డి, కేబిఎస్ఎన్ రాజు, జీవీవీఎస్ఎన్ మూర్తి, తాడి వెంకట రామకృష్ణారెడ్డి, వెల్లపూడి అప్పలరాజు, గొల్లపల్లి కుమార్, గొలుగూరి సునీత, చిర్ల హేమ తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం ఏం తినాలి, ఎక్కువ ఉంటుంది మన దగ్గర, దాన్ని తినలేం. తినే కాలంలో, తినగలిగిన కాలంలో మరమరాలు తిని బతికాను. ఇప్పుడు అన్నీ ఉన్న కాలంలో ఏమీ తినలేకపోతున్నాను అని ఒక హాస్యనటుడు రేలంగి తన జీవితాన్ని గ్రంథంలో రాసుకున్నాడు. చాలా వరకు అందరికీ అదే వర్తిస్తుంది, కాస్త లేటుగా కానీ కాస్త ముందు కానీ. అందుకని ఏది తినాలి, ఏం మందు వేసుకోవాలి అన్నీ జాగ్రత్తగా మనం దానివల్ల సైడ్ ఎఫెక్ట్ లేని మందు వాడుకుని మనం ఆరోగ్యంగా ఉండటమే మన కుటుంబం ఆరోగ్యం. అందుకని ఈ ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ మేము మాకు ఆలోచనే అలా వచ్చి ఆనాడు కిషన్ గారు అని ఉండేవారమ్మా. ఆయన మాతో అక్కడ ఎంతో ఒక సూపరింటెండెంట్ చేస్తూ నాతో 13 విలేజ్లు ప్రతి నెలకే ఒక విలేజ్లో పెట్టాం.
మేమందరూ ఇక్కడికి వచ్చి మందులు కార్లో పెట్టేసుకుని అక్కడికి ఉండేవాళ్ళు. ఆయన అలా రాజమండ్రి నుంచి అక్కడికి వచ్చారు. ఎందుకంటే ఎవరినైనా సరే మర్చిపోకుండా ఉన్న కారణం ఆయన ఎక్కడో తెలంగాణ, మనం ఎక్కడో ఆంధ్ర. ఆయన తర్వాత మనం తర్వాత కూడా ఎప్పుడు మాట్లాడుకోలేదు. బాగున్నారా అని వాళ్ళ స్టాఫ్ని అడగటమే కానీ అందరూ ఆయనకి ఏ సంబంధం లేదు. నేను వెళ్ళి కోరితే నాకు మీ విధానం నచ్చింది, ఆతృత నచ్చిందయా, మీరు నన్ను ఎలాగ ఉపయోగించుకుంటారో అలాగ ఉపయోగించుకోండి. మేము మాకు ఆర్థికంగా మాకు ఏమి ఉపయోగం అక్కర్లేదంటే మీ పెన్షన్ కూడా మాకు వద్దు, మీ సలహాలు సూచనలు మీ సేవ కావాలి మాకు అని కోరాము ఆయన్ని. 13 నెలలు అక్కడ కంటిన్యూ వచ్చాడు. ఒక రోజు సెలవులు ఉండి ఎలుగుతులకు హైదరాబాద్ నుంచి వచ్చి మన కార్యక్రమంలో పాల్గొన్నారు. మాలాంటి వాళ్ళు ఆశలు నెరవేరాలంటే మీ ఆరోగ్యం బాగుండాలంటే ఇది ఎలాగంటే వెళ్ళాలంటే ఈ మెడిసిన్ తీసుకున్న తర్వాత మనకు బాగుంది అని మౌత్ టాక్ అంతే, ఏం పబ్లిసిటీ టాక్ కాదు. ఆ రకంగానే మనకి ఇన్నేళ్ళు చేయగలేము. వేళ నుంచి వచ్చేవాళ్ళు కూడా వివిధ గ్రామాల నుంచి వివిధ రకాల వ్యాధులు ఉన్న వాళ్ళు అందరూ వస్తున్నారు, నయం అవుతుంది. ఇప్పుడు నయం అవ్వకపోతే మళ్ళీ రారు. ఎంతోకొంత స్వావలంబన చేకూరుతున్నాను. తర్వాత కార్యక్రమం జరిపించాను.
అప్పుడే నేను 3 నెలల నుంచి వాడుతున్నానండి. 3 డిసెంబర్ నుంచి నాకు చాలా రిలీఫ్ వచ్చింది. చాలా నుంచి బాధపడుతున్నాను. ఇక్కడ ఉచితంగా ఇస్తున్నారని చెప్పి స్వామిరెడ్డి గారు ఇప్పిస్తున్నారని చెప్పి తెలిసిందండి. చాలా మటుకు నయమైందండి. అది హోమియో అండి. హోమియో మరి ఉచిత క్యాంపులు పెడుతున్నారు కదా బుల్లిస్వామిరెడ్డి గారు, అది తెలిసిందండి. తెలిసి వచ్చాను. 3 నెలల నుంచి వాడుతానండి. చాలా మటుకు రిలీఫ్ వచ్చిందండి. ఇది ఇంకా చాలా చాలా రోగాలకు కూడా ఇస్తున్నారని తెలిసింది. ఇది అందరూ ఉపయోగించుకోవచ్చండి. ఆయన ఉచితంగా ఇస్తున్నారు. ఆయన చాలా ధర్మకార్యాలు చేస్తున్నారు. అది అందరికీ ఉపయోగపడుతుందండి. చాలామంది ఉపయోగించుకుంటున్నారు. మీరు కూడా ఉపయోగించుకోవచ్చు.
శ్రీ వెంకటేశాయ నమః. అర్తమూరులో, తూర్పుగోదావరి జిల్లా అర్తమూరు గ్రామంలో గత 14 సంవత్సరాలుగా అంటే 169వ హోమియో మెడికల్ క్యాంపు ప్రతి నెల థర్డ్ సాటర్డే ఈ క్యాంపుని SBSR చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సత్య బులిస్వామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన మిత్ర బృందం అందరూ కలిసి రాజమండ్రి అల్లు రామలింగయ్య డాక్టర్స్ వారి సహకారంతో ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చెప్పడం కూడా చాలా తేలికైన పనిలో చాలా కష్టసాధ్యమైన పని అయినప్పటికీ మరి బులిస్వామిరెడ్డి గారు క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా ఒక అర్తమూరు గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే పేద బడుగు బలహీన వర్గాల వారు ముఖ్యంగా అటెండ్ అవుతూ ఉంటారు. ఎంచేతనంటే మరి మీ అందరికీ కూడా తెలియంది కాదు, ఈరోజు వైద్యం అనేది చాలా చాలా కాస్ట్లీ వ్యాపారి అని చెప్పని వాళ్ళకి జబ్బు రాగానే ఈ టెస్టుల కోసమో మందుల కోసమో వాళ్ళ ఆరోగ్యం బాగున్నప్పటికీ మనసు క్షీణించిపోయి ఆరోగ్యం క్షీణించే పరిస్థితి దాకా కూడా మరి మెడికల్ వ్యవస్థ అంత దారుణాతి దారుణంగా కాస్ట్లీ అయిపోయి అయిపోయింది. కాబట్టి మరి తప్పనిసరిగా ఇటువంటి హోమియో క్యాంపులు లేకపోతే ఆయుర్వేద క్యాంపులు ఎంచేతనంటే మరి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. మూడు రకాలైన మెడిసిన్స్ ఉన్నాయి. ఒకటి అల్లోపతి అయితే దానికోసం ఎంబీబీఎస్లో హౌస్ సర్జన్లు, స్పెషాలిటీలు, సూపర్ స్పెషాలిటీలు, ఇంకా ఇంకా సూపర్ స్పెషాలిటీ స్థాయికి వెళ్ళినప్పటికీ ఏ వ్యాధి వచ్చినా పూర్తి నిర్మూలన అయితే అల్లంత దూరంలో కూడా కానరావట్లేదు. ఎవరు ఏ విషయానికి వెళ్ళినా, బీపీకి వెళ్ళినా, షుగర్కి వెళ్ళినా, థైరాయిడ్కి వెళ్ళినా, ప్రోస్టేట్కి వెళ్ళినా, లేకపోతే ఇంకో ఆర్థో ప్రాబ్లం వచ్చినా, ఇంకో ప్రాబ్లం వచ్చినా, ఇంకో ప్రాబ్లం వచ్చినా టెంపరీగా తగ్గుతుందే కానీ పూర్తిగా క్యూరబుల్ అనేది మరి ఎక్కడ కూడా కాన రావట్లేదు. ఎంచేతనంటే మరి నాకు కూడా ఈ మెడికల్ ఫీల్డ్లో అపారమైన అనుభవం ఉంది. నేను ఎంతోమందిని స్టడీ చేస్తూ ఉంటాను. మరి నవ్వే డేస్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు వినే అవకాశం అయితే అందరూ కూడా కలుగుతూ ఉంది. అతి భయంకరమైన క్యాన్సర్ వ్యాధి ఇప్పుడు నిన్నో మొన్న చెప్తా ఉన్నారు చాలామంది మేధావులు లేదా డాక్టర్స్ కూడా, ఇది ఇంకా పెరిగిపోతూ ఉంటుంది అని చెప్పని. ఈ హోమియో క్యాంప్ని, ఈ హోమియో మెడిసిన్ ఉపయోగించుకొని మీరందరూ కూడా ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, తప్పనిసరిగా దీనివల్ల క్యూరిటీ ఉందనేది మాత్రం చాలా సందర్భాల్లో ప్రూవ్ చేయడం జరిగింది. ఆయుర్వేదాన్ని ఎంత దూరం నుంచి వచ్చినా మరి వాళ్ళు రావటానికి తప్పితే ఇక్కడ మందులైతే ప్రతి నెల కూడా ఉచితంగానే ఇస్తారు, నెలకు సరిపడగా ఇస్తారు. మళ్ళీ నెలకు వచ్చినప్పుడు ఇక్కడ డాక్టర్లు టెస్ట్ చేసి మళ్ళీ మందులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాగే బీపీ, షుగరు ఇవన్నీ కూడా టెస్టులు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ ప్రకారంగా మరి ప్రతి నెల ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుని third Saturday of the month ప్రతి నెల జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని, ఏదేమైనప్పటికీ ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యం కాపాడుకోవాల్సిన పరిస్థితి అందరి మీద ఉంది కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ SBSR చారిటబుల్ ట్రస్ట్ వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.